హలో ఫ్రెండ్స్, ఇవాళ రాధాదేవి ఎలా మరణించిందో ఆ విషయం కోసం చెప్పుకుందాం. రాధాదేవి మరణం ఎలా జరిగిందో ఎప్పుడైనా ఆలోచించారా? ఆమె చివరి కోరిక ఏమిటో తెలుసా? శ్రీకృష్ణుడిని ఎప్పుడైనా ఎవరైనా అడిగారా? ఇది కేవలం ప్రేమ కథ మాత్రమే కాదు, కాలాన్ని అధిగమించే అనురాగ బంధం, ఆత్మలను ఒకటిగా కలిపే అమర కావ్యం. ఈరోజు మనం తెలుసుకుందాం రాధ మరణంలోని రహస్యాన్ని, ఆమె చివరి కోరికను, అనుభవాలని అనుభవాలను ఈ కథలో తెలుసుకుందాం. ఆలస్యం చేయకుండా ఈ భావోద్వేగమైన కథను తెలుసుకుందాం. బర్సానాలోని ఆ పాత బాటలోని ఒకప్పుడు రాధా కృష్ణులు బాలలీలలు ఆడిన చోట ఇప్పటికీ ఒక గుండెల్లో గూడు కట్టుకునేటట్టు ఉన్నాయి. నవ్వుల గుంజిళ్ళు, వేణుగీతం, ఆ విరహం, యుగాలుగా ప్రేమికుల హృదయాలను జీవింపజేస్తున్న ఆ నాదం. కానీ ఈ కథ బృందావనంలోని బర్సానాలోనూ మొదలవ్వలేదు. ఈ కథ మొదలయ్యేది ఒక నిర్జనమైన కొండలో, ఒక వృద్ధులైన రాధ తన చివరి క్షణాల కోసం ఎదురుచూస్తూ ఉన్న చోట. రాధ ఇప్పుడు వృద్ధురాలు. శరీరం వంగిపోయింది. కానీ మనసు ఇప్పటికీ ఆ కిశోరి రాధాదే. ఆమె కన్నా కోసం ఎదురు చూస్తూ అడవిలోనే తిరిగి ఆ యువతే. ఆమె ముడతలు పడిన ముఖంతో ఎవరైనా వేణుగీతం వినిపిస్తే ఒక చిన్న చిరునవ్వు కనిపిస్తుంది, ఎప్పుడో మర్చిపోయిన కల మళ్ళీ గుర్తొచ్చినట్లు. కృష్ణుడు మధురకు వెళ్ళిపోయినప్పుడు రాధ ఎవరిని పెళ్లి చేసుకోలేదు, ఎవరి ఆశ్రయం తీసుకోలేదు. బృందావనంలోని ఒక ఒంటరి కొండలో ఉండడం మొదలుపెట్టింది. ప్రతిరోజు సూర్యోదయం సమయంలో యమునా తీరానికి వెళ్ళి జలం సమర్పించి తిరిగి తన గుడిసెలో కృష్ణుడి కోసం ఎదురు చూసేది. ఆమె పూర్తిగా నమ్మకం ఉండేది, ఒకరోజు కృష్ణుడు తిరిగి వస్తాడని. ఊరి వాళ్ళు ఆమెను సాధ్వి అని పిలవడం మొదలుపెట్టారు. ఆమె ఎవరు, ఎక్కడ నుండి వచ్చింది అని ఎవరికీ తెలియదు. కానీ ఒక విషయం అందరికీ తెలుసు, ఈ స్త్రీ కృష్ణుడిని తన సర్వస్వంగా భావిస్తుంది అని. ఒకరోజు రాధ యమునా తీరంలో కొద్దిసేపు ఆగి ఆకాశం వైపు చూసింది. గాలి నిశ్చలంగా ఉంది. ఆమె గుండెల్లో ఒక వణుకు పుట్టింది. ఏదో విశ్వం ఆమె చెవుల్లో రహస్యం గుండెల్లో గుసగుసలాడుతున్నట్లు. ఆ రాత్రి ఆమె తన గుడిసె బయట కూర్చొని తులసి మొక్కకు నమస్కరించి చిరునవ్వుతో అంది, ఇప్పుడు సమయం వచ్చింది. కానీ నేను ఇలా వెళ్ళను. కన్నా నన్ను స్వయంగా వీడ్కోలు చెప్పే వరకు. రాధ ఈ కోరిక అందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తింది. నేను అప్పుడే ఈ శరీరాన్ని వదిలిపెడతాను. శ్రీకృష్ణుడు తన నిజమైన రూపంలో నా ముందు ప్రత్యక్షమై రాధే అని పిలిచిన రోజే. ఈ మాట విన్న ఊరి వాళ్ళు స్తబ్దులయ్యారు. కానీ స్వ ఈ సాధ్వి భక్తిపై ఎవరూ సందేహం వెలిబుచ్చలేదు. ఆమె తన జీవితం అంతా ప్రేమ అంటే ఏమిటో జీవించి చూపించింది. ద్వారకలో ఉన్న యోగేశ్వరుడు కాలాన్ని, విశ్వాన్ని తన చేతిలో పట్టుకునేవాడు ఆమె తన అంతరంగంలో గ్రహించాడు. ఆయన కళ్ళు మూసుకున్నప్పుడు రాధ పిలుపు ఆయన చెవుల్లో మారుమోగింది. కృష్ణుడు అంతా వదిలేసి ఆ ఒంటరి కొండవైపు పయనమయ్యాడు. అక్కడ ఆమె ఆయన హృదయంలో ఒక భాగం ఇప్పటికే జీవించి ఉంది, రాధ.
కృష్ణుడు చేరుకున్నప్పుడు రాధ తులసి మొక్క దగ్గర కూర్చొని కళ్ళు మూసుకొని ఏదో దివ్యలోకంలో మునిగి ఉంది. కృష్ణుడు మెల్లగా పిలిచాడు, రాధే! రాధ కళ్ళు తెరిచింది. ఆ కళ్ళల్లో ఏ గ్రంథంలోనూ రాయలేని ప్రేమ కనిపించింది. ఆమె చిరునవ్వుతో ఉంది. ఇప్పుడు సమయం వచ్చింది ప్రభు, నా ఆత్మ ఇక విశ్రాంతి కోరుతుంది. శ్రీకృష్ణుడు రాధ చేయి పట్టుకున్నాడు. రాధ శ్వాస నెమ్మదిగా నిశ్చలమయ్యాయి. కానీ ఆమె ముఖంపై చిరస్థాయిగా నవ్వు నిలిచిపోయింది. రాధ శరీరం అదే తులసి మొక్క కింద సమాధి లీనమైంది. కానీ ఆ క్షణంలో ఒక రహస్యం జన్మించింది. రాధ ఆత్మకు మోక్షం లభించిన ఆమె చివరి మాటలు కృష్ణుడి చెవులలో గుంజ్ గుంజాయమానం చేశాయి. ప్రభు, భూమిపై ప్రేమ అర్థం మళ్ళీ కోల్పోయినప్పుడు నా ఆత్మ తిరిగి వస్తుంది. నాకు మళ్ళీ జన్మించాల్సి ఉంటుంది. ఎందుకంటే ప్రేమను చనిపోనివ్వలేము. తులసి కింద రాధ శరీరం వదిలిన చోట ఒక చిన్న మొక్క మొలిచింది. అది తులసి కంటే కూడా ప్రకాశవంతమైంది. దివ్యమైన కాంతితో నిలబడి ఆకులతో ఉంది. ఊరి వాళ్ళు దాన్ని రాధా వృక్షం అని పిలవడం మొదలుపెట్టారు. అక్కడ పూజలు మొదలయ్యాయి. కానీ ఆ మొక్క కింద ఒక రహస్యం దాగి ఉంది. రాధ పునర్జన్మ. ద్వారకకు తిరిగి వచ్చిన శ్రీకృష్ణుడు చాలా నిశ్శబ్దంగా కనిపించాడు. ఆయన ముఖంలో విచారం లేదు. కానీ కళ్ళల్లో ఒక లోతైన భావం ఉంది. ఏదో స్మృతి ఆయన్ను లోలోపల కట్టిపడేసినట్టు. ఒక రాత్రి ఆయనకు కల వచ్చింది. ఒక నవజాత బాలిక ఊరి మట్టిలో ఆడుకుంటుంది. ఆమె పెదాలపై రాధ నవ్వు, కళ్ళల్లో ఆ నిర్భయమైన ప్రేమ, ప్రేమ జీవించిన ఆత్మకు మాత్రమే ఉండే ధైర్యం. కలలో రాధ కృష్ణుడితో అంది, ప్రభు, ప్రేమ మళ్ళీ భూమిపై జన్మించాలి. యుగం మారింది, కానీ ప్రేమ విలువ తగ్గిపోయింది. నేను మళ్ళీ వస్తాను, ఈసారి వేరే రూపంలో, కానీ ఉద్దేశం అదే. శ్రీకృష్ణుడు కళ్ళు తెరిచి మెల్లగా అన్నాడు, మరి ఇప్పుడు ప్రేమ అగ్నిపరీక్ష మళ్ళీ జరగబోతుంది. బర్సానా నుంచి కొంత దూరంలో ఒక సామాన్య రైతు ఇంట్లో ఒక బాలిక జన్మించింది. ఆమెకు లలిత అని పేరు పెట్టారు. కానీ ఈ బాలికలో ఏదో అసాధారణంగా ఉంది. ఎవరూ నేర్పకుండానే ఆమె వేణుగీతాన్ని మధురంగా ఊదగలదు. ఆమె నవ్వు వినగానే చెట్లు ఆకులు కదిలేవి. పక్షులు దుమ్ముల గీతిని ఆలపించేవి. ఊరి వాళ్ళు, వృద్ధ స్త్రీలు చెప్పేవారు, ఈ బాలిక సామాన్యురాలు కాదు, ఇది రాధ అవతారం. లలిత ఏడేళ్లు వచ్చేసరికి ఒకసారి యమునా తీరంలో ఒంటరిగా కూర్చుంది. అక్కడి నుండి వెళ్తున్న ఒక వృద్ధ సన్యాసి ఆమెను చూసి వణికిపోయాడు. ఆమె కళ్ళల్లో చూసి, ఇదే ఆ దృష్టి, ఇదే ఆ ఆత్మ రాధ తిరిగి వచ్చింది అని అన్నాడు. లలితకు కళ్ళల్లో ఒక మోహనమైన శ్యామవర్ణ యువకుడు కనిపించేవాడు. అతను ఏమీ మాట్లాడేవాడు కాదు. కేవలం వేణుగీతం ఊదేవాడు.
ఆ ధ్వని లలితను లోలోపల ఉంచేసింది. ఒక రాత్రి ఆమె తల్లితో అడిగింది, అమ్మా, ప్రేమ అంటే ఏమిటి? తల్లి నవ్వి, నీవు ఇంకా చిన్నపిల్లవు, నీకు ప్రేమ గురించి ఏం తెలుసు అని అంది. లలిత నిశ్శబ్దంగా, కానీ ఆమె కళ్ళల్లో ఒక పాత బాధ కనిపించింది. గత జన్మలో ఈ ప్రశ్న అడి అడిగినట్లు. లలిత పదమూడేళ్లకు చేరుకుంది. ఒకరోజు యమునా తీరంలో వేణుగీతం ఊదుతూ ఉండగా ఆమె వేణుగీతం నుండి ఒక విచిత్రమైన ధ్వని వచ్చింది. రాధ ఒకప్పుడు కృష్ణుడి కోసం ఊదిన ఆ ధ్వని. అకస్మాత్తుగా భూమి కొంచెం పగిలింది. లలిత అక్కడ తవ్వగా మట్టి కింద ఒక పాత మట్టి విగ్రహం దొరికింది. ఒక స్త్రీ విగ్రహం, పెదాలపై చిరునవ్వు, చేతిలో వేణుగీతం. ఆమె ఆ విగ్రహాన్ని తీసుకున్న క్షణంలో ఒక దివ్యనాదం ఆమె చెవుల్లో మారుమోగింది. రాధే, నీవు తిరిగి వచ్చావు. లలిత స్తబ్దమైంది. ఎవరు ఈ స్వరం? ఎందుకు తనను రాధే అని పిలిచారు అని. ఆ రోజు నుంచి లలిత ప్రవర్తన మారిపోయింది. ఆమె లోతైన ఆలోచనలో మునిగిపోయింది. తన జన్మ ఉద్దేశం ఏమిటి? బాల్యం నుండి ప్రేమ, విరహం, కృష్ణుడు పేరు ఆమెను ఎందుకు ఆకర్షిస్తున్నాయి? ఇదే సమయంలో హిమాలయాల నుంచి ఒక తపస్వి బరసానకు వచ్చాడు. అతని పేరు స్వామి వివేకానంద. లలిత గురించి విని ఆమెను చూసి నిశ్శబ్దమయ్యాడు. యుగాల క్రితం నేను రాధను చూశాను. ఇప్పుడు ఆ దృష్టి మళ్ళీ నా ముందు ఉంది. బాలిక, నీవు ఈ యుగానికి మాత్రమే కాదు, నీ జన్మలో ఒక ఉద్దేశం ఉంది అని అన్నాడు. లలిత అడిగింది, ఆ ఉద్దేశం ఏమిటి స్వామి? స్వామి కళ్ళు మూసుకొని, ప్రేమ ఇప్పుడు కేవలం మాటగా మిగిలిపోయింది. దాన్ని మళ్ళీ జీవం పోసి జీవనంగా మార్చాలి అని అన్నాడు. బర్సానా గల్లీలలో ఇప్పుడు ఒక కొత్త కథ జన్మిస్తుంది. కానీ ఈ కథ కొత్తగా ఉన్నా పాతదే. రాధ పునర్జన్మ అయిన లలిత ఇప్పుడు కిశోరాలోకి అడుగుపెట్టింది. ఆమె మనసులోని ఒక విచిత్రమైన ఆందోళన ఉంది. ఈ వ్యాకులత ఎవరి కోసమో ఆమెకు తెలియదు. కానీ హృదయంలో ఒక అజ్ఞాత పిలుపు వినిపిస్తూ ఉంది. రాత్రులు లలిత యమునా తీరంలో ఒంటరిగా కూర్చొని చంద్రకాంతిలో ఆ అజ్ఞాత పురుషుణ్ణి ఊహించేది. అతను కలలో కనిపించి మాట్లాడకుండా వేణుగీతం ఊదేవాడు. ఆ ధ్వని ముగిసినప్పుడు లలిత కళ్ళు చెమ్మగిల్లేవి. ఒకరోజు ఆమె తల్లితో అడిగింది, అమ్మా, ప్రేమ అనేది చెప్పకుండానే ఉండగలదా? తల్లి నవ్వి, బిడ్డ, నిజమైన ప్రేమ ఎప్పుడూ చెప్పబడదు. అది కేవలం జీవించబడుతుంది అంది. కానీ లలిత హృదయంలో ఏదో గందరగోళం.
తన గుండె ఎవరో ఒకరి కోసం వెతుకుతుందని తెలుసు. ఆ వ్యక్తి ఆమెను ఎప్పుడూ కలవలేదు. స్వామి ఒకరోజు తన లలితను తన ఆశ్రమానికి పిలిచాడు. కళ్ళు మూసుకొని, రాధా, సమయం దగ్గర పడింది. కృష్ణుడు ఈ యుగంలో వచ్చాడు. కానీ రాజమహల్లో కాదు, సన్యాసి వేషంలో ఉన్నాడు. నీవు అతన్ని వెతకాలి అని అన్నాడు. లలిత ఆశ్చర్యంగా, నేను అతన్ని ఎలా గుర్తిస్తాను అని అడిగింది. స్వామి నవ్వి, నీ ముందు ఒక పురుషుడు నిలబడి ఉన్నప్పుడు నీ అంతరంగం ఇదే అని చెబితే అతనే కృష్ణుడు.
కానీ ఈసారి పరీక్ష మరింత కఠినం. నీ ప్రేమ ఇక వ్యక్తిగతం కాదు. ఈసారి నువ్వు లోకానికి ప్రేమ అర్థాన్ని నేర్పాలి. లలిత హృదయం ఉరకలు వేసింది. నిజంగానే తనలోని ఈ తపన ఎవరి కోసమో ఆ వ్యక్తి ఇప్పుడు ఈ భూమిపై సంచరిస్తున్నాడా? ఇక ద్వారక రాజమహల్ నగరం కాదు, సన్యాసుల ఆశ్రయస్థలంగా మారింది.
లలిత హృదయం ఉరకలు వేసింది. నిజంగానే తనలోని ఈ తపన ఎవరి కోసమో ఆ వ్యక్తి ఇప్పుడు ఈ భూమిపై సంచరిస్తున్నాడా?
అక్కడ ఒక యువ సన్యాసి అనంతానంద జనులకు ఉపదేశాలు ఇస్తున్నారు.
ఇక ద్వారక ఇప్పుడు రాజమహల్ నగరం కాదు, సన్యాసుల ఆశ్రయస్థలంగా మారింది.
అతను ఎవరో ఎవరికీ తెలియదు. అనంతానంద కళ్ళు మూసుకొని వేణుగీతం ఊదినప్పుడు రాధ విన్న ఆ ధ్వని వచ్చేది.
అక్కడ ఒక యువ సన్యాసి అనంతానంద జనులకు ఉపదేశాలు ఇస్తున్నాడు.
అతను ఉపదేశాలు ఇచ్చినప్పుడు ప్రేమ గురించి ఒక లోతైన భావంతో మాట్లాడేవాడు.
అతను ఎవరో ఎవరికీ తెలియదు.
జనులు కన్నీళ్లు పెట్టుకునేవారు. ప్రేమ శరీరాన్ని కాదు, ఆత్మబంధం.
అనంతానందుడు కళ్ళు మూసుకొని వేణుగీతం ఊదినప్పుడు రాధ విన్న ఆ ధ్వని వచ్చేది.
ప్రేమ త్యాగం, సమర్పణ అత్యంత గొప్ప సత్యం అని చెప్పేవాడు.
అతను ఉపదేశం ఇచ్చేటప్పుడు ప్రేమ గురించి ఒక లోతైన భావన మాట్లాడేవాడు.
కానీ అనంతానంద లోలోపల అసంపూర్ణంగా ఉండేవాడు. ప్రతి పౌర్ణమి రాత్రి ఒక అజ్ఞాత స్త్రీ స్మృతిలో యమునా తీరంలో నిశ్శబ్దంగా కూర్చునేవాడు.
జనులు కన్నీళ్లు పెట్టుకునేవారు. ప్రేమ శరీరానిది కాదు, ఆత్మ బంధం.
ఒకరోజు ఆయన శిష్యులు అడిగారు, గురుదేవ్, అక్కడ ఏమి వెతుకుతున్నారు?
ప్రేమ త్యాగం, సమర్పణ అత్యంత గొప్ప సత్యం అని చెప్పేవాడు.
అతను నవ్వి, నా అసంపూర్ణమైన గతాన్ని అని అన్నారు.
కానీ అనంతానందుడు లోలోపల అసంపూర్ణంగా ఉన్నాడు.
లలితకు ఇప్పుడు ఒక స్పష్టమైన సంకేతం లభించింది.
ప్రతి పౌర్ణమి రాత్రి ఒక అజ్ఞాత స్త్రీ స్మృతిలో యమునా తీరంలో నిశ్శబ్దంగా కూర్చునేవాడు.
స్వామి వివేకానంద ఆమెకు ఒక దిశ చూపాడు. తూర్పు దిశలో వెళ్ళు, అక్కడ ఒక సన్యాసి నీ సత్యం కోసం ఎదురుచూస్తున్నాడు అని అన్నారు.
ఒకసారి అతని శిష్యులు అక్కడ అడిగాడు, గురుదేవ్, అక్కడ ఏం వెతుకుతున్నారు?
తల్లిదండ్రులకు నమస్కరించి లలిత ఒంటరిగా బయలుదేరింది.
అని అన్నాడు. అతను నవ్వి నా అసంపూర్ణమైన గతాన్ని అని అన్నారు.
చేతిలో ఒక చిన్న వేణుగీతం, హృదయంలో అచంచలమైన నమ్మకం.
లలితకు ఇప్పుడు స్పష్టమైన సంకేతం లభించింది.
ఆమె ఊరూరా తిరుగుతూ కథలు విన్నది, సన్యాసులను కలిసింది.
స్వామి వివేకానంద ఆమెకు ఒక దిశ చూపాడు.
కానీ ఎవరిలోనూ ఆమె వెతికిన దృష్టి కనిపించలేదు.
తూర్పు దిశలో వెళ్ళు, అక్కడ ఒక సన్యాసి నీ సత్యం కోసం ఎదురుచూస్తున్నాడు అన్నాడు.
ఒకరోజు ఒక వృద్ధ స్త్రీ ఆమెను చూసి, బిడ్డా, నీ నుదుటిపై రాధ తేజస్సు కనిపిస్తుంది.
తల్లిదండ్రులకు నమస్కారం చేసి లలిత ఒంటరిగా బయలుదేరింది.
ఎందుకు తిరుగుతున్నావు? అంది. లలిత, నేను ఒకరిని వెతుకుతున్నాను, నా హృదయంలో ఉన్నవారు, కానీ బయట కనిపించని వారు అంది.
చేతిలో ఒక చిన్న వేణుగీతం, హృదయంలో అచంచలమైన నమ్మకం.
వృద్ధ స్త్రీ నవ్వి, వేణుగీతం ఊదు, నీ కోసం ఉన్నవాడు ఆ ధ్వనిని గుర్తిస్తాడు అని అంది. ఆ రోజు లలిత ఒక ఎత్తైన కొండపైకి ఎక్కి మొదటిసారి తన వేణుగీతాన్ని ఊదింది. ఆ క్షణంలో వంద మైళ్ళ దూరంలో ద్వారకలో కూర్చున్న అనంతానంద కళ్ళ నుంచి కన్నీళ్లు కారాయి. లలిత ఇప్పటికే ఎనిమిది ఊళ్లను దాటింది. ఆమె శరీరం అలసిపోయింది. కానీ మనసు అగ్నిలా అమరంగా ఉంది. ప్రతి ఊరిలో ఆమె వేణుగీతం ఊదేది. కానీ ప్రతిసారి ఆశ్చర్యత, శూన్యం, అసంపూర్ణం ఆమెను చుట్టుముట్టేది. ఎవరో ఒకరి నీడ ఆమె చుట్టూ ఉన్నట్టు అనిపించేది, కానీ దొరకనంత దూరంలో. ఆమె ఒక సంకల్పం చేసుకుంది. తదుపరి పౌర్ణమి నాటికి ఆ వ్యక్తి దొరకకపోతే యమునలో సమాధి తీసుకుంటానని. ఎందుకంటే రాధ ఆత్మ అసంపూర్ణంగా ఉండకూడదు. ఆ రాత్రి ఒక ఆలయంలో ఆమె చివరిసారి వేణుగీతం తీసుకుంది. ఆ ధ్వని ఆత్మను కరిగించేలా ఉంది. ఆ క్షణంలో హిమాలయాల అడుగున కూర్చున్న అనంతానంద దృష్టి వంగిపోయింది. ఆ వేణుగీత ధ్వని యుగాల క్రితం యమునా తీరంలో తన హృదయాన్ని కంపింపచేసింది, మళ్లీ గుంజాయమానం చేసింది. అతను ఇక ఆగలేదు. ఆ రాత్రే హిమాలయాల్ని వదిలేశాడు. లలితకు ఆ రాత్రి కల వచ్చింది. రాధా!
కృష్ణులు యమునా తీరంలో కలిసి కూర్చున్నారు. రాధ అడిగింది, ప్రభూ, ఈసారి కూడా నేను అసంపూర్ణంగానే ఉంటానా? కృష్ణుడు నవ్వి, లేదు రాధే, ఈసారి లోకం నీ ప్రేమ పరిపూర్ణతను చూడాలి అన్నాడు. కళ్ళ తిరిగి లలిత నీటితో తడిసిన నుదుటితో నిలిచింది. వేణుగీతం తీసుకొని చివరిసారిగా ఊదింది. లలిత ఇప్పుడు బృందావన్ అనే నగరంలోకి అడుగుపెట్టింది. అక్కడ అనంతానంద రాబోతున్నాడు. ఇది సామాన్య స్థలం కాదు. ఒకప్పుడు రాధ చివరిసారిగా కృష్ణుడిని చూసి, ఒక శిలను తాకి, ప్రేమ పరిపూర్ణత పొందే వరకు నేను తిరిగి వస్తాను అని సంకల్పించిన చోట. అక్కడ ఒక కథ జరుగుతోంది. కథావాచకుడు అనంతానంద. లలిత దూరంగా నిలబడి ఉంది. ఆమె అతని ముఖాన్ని గుర్తించలేదు. కానీ అతని స్వరంలో ఏదో ఉంది. ఆమె కళ్ళ నుంచి కన్నీళ్లు కారాయి. అనంతానంద ఆ రోజు ప్రేమ గురించి చెప్పాడు. ప్రేమ అనేది కలిసి జీవించేది కాదు, విడిపోయినా సంపూర్ణంగా ఉండేది. ఇంత చెప్పి జన సమూహంలో చూసినప్పుడు అతని కళ్ళు లలితతో కలిశాయి. ఆ క్షణంలో ఇద్దరి ఆత్మ సిహరించాయి. లలిత వేణుగీతం జారిపడింది. అనంతానంద ఉపదేశాన్ని అర్ధంతరంగా ఆపేసి వేదిక నుండి దిగివచ్చాడు. లలిత మెల్లగా అడిగింది, నీకు నా స్వరం ఇప్పటికీ వినిపిస్తుందా? అనంతానంద ఆమె కళ్ళల్లోకి చూసి, రాధే, నీవు వచ్చావు అని అన్నాడు. ఆ క్షణం ఆత్మలు ఒకటయ్యాయి. ఆకాశం నల్లని మేఘాలతో నిండిపోయింది. ఒక రహస్యమైన సన్యాసి కురంగనాథ్ ప్రత్యక్షమయ్యాడు. అతను ఈ మిలనాన్ని యుగ యుగాలుగా అడ్డుకుంటున్నాడు. రాధ, కృష్ణులు ఈ యుగంలో కలిస్తే ప్రేమ ధర్మాన్ని అధిగమిస్తుందని, సమాజ బంధాలను బద్దలు కొడుతుందని అతనికి తెలుసు. కురంగనాథ్ అన్నాడు, మీ ప్రేమ ఈ యుగ నియమాలకు వ్యతిరేకం. సమాజం దీన్ని ఒప్పుకోదు. అనంతానంద సమాధానం ఇచ్చాడు, ప్రేమ సమాజం నుండి జన్మించదు, ఆత్మ నుంచి పుడుతుంది. కురంగనాథ్ కోపంగా, మరి సిద్ధంగా ఉండు చివరి పరీక్షకు అని ఒక షరతు పెట్టాడు. మీ ప్రేమ నిజమైతే తదుపరి పౌర్ణమి వరకు రాధ నిన్ను చూడకుండా, వినకుండా, కేవలం తన ఆత్మలోనే నిన్ను గుర్తించి నీ వద్దకు రావాలి. ఒకవేళ ఆమె విఫలమైతే మీరు యుగాల పాటు విడిపోతారు. అనంతానంద నిశ్శబ్దంగా ఉన్నాడు. లలిత లవ తలవంచి, నేను ఒప్పుకుంటున్నాను అంది. పౌర్ణమి రాత్రి దగ్గర పడుతుంది. కురంగనాథ్ షరతును లలితకు కేవలం పరీక్ష కాదు, ఆమె ఆత్మ పిలుపు, గత జన్మల స్మృతుల కష్టం. ఆమె కళ్ళకు కళ్ళు కట్టుకుంది. నా ఆత్మ నా కృష్ణుని చూపించే వరకు ఎవరినీ చూడను అని ప్రతిజ్ఞ చేసింది. జనులు ఆమెను ఎగతాళి చేశారు. కొందరు, ఈ రోజుల్లో పిల్లలు నాటకాలు ఆడుతారు అన్నారు. కానీ కొందరు నిశ్శబ్దంగా ప్రార్థించారు, హే రాధే, ఈ యుగంలో ప్రేమను మళ్ళీ గెలిపించు. ఇక అనంతానంద ఒక గృహలో ఉపవాసంలో కూర్చున్నాడు. అన్నం నీళ్లు తాగడు. కళ్ళు మూసుకొని రాధే, రాధే, రాధే అని జపిస్తున్నాడు. అతని శిష్యులు భయపడ్డారు. ఒకరు అడిగారు, గురుదేవ్, మీరు ప్రాణాలు ఎందుకు వదులుతున్నారు? అతను నవ్వి, నేను ప్రాణాలు వదలడం లేదు, ప్రేమను పరిపూర్ణం చేస్తున్నాను అన్నాడు. అతను అందరికీ ఆదేశించాడు, లలితను కలిసి ఎవరూ ఆమె నా గురించి చెప్పొద్దు. నా ముఖం, స్థలం గురించి ఏమీ చెప్పొద్దు. అతను చూడాలనుకున్నాడు, ఈ యుగంలో రాధ కేవలం ఆత్మస్పర్శతో కృష్ణుని గుర్తిస్తుందా అని. లలిత ఇప్పుడు ప్రయాణంలో ఉంది. కళ్ళకు కట్టు, కానీ హృదయం తెరిచి ఉంది.
ఆమె ప్రతి ఊరిలో సన్యాసులను కలిసి మీరు అనంతానందా అని అడిగేది. చాలామంది అబద్ధం చెప్పారు. అవును, నేను నేనే. కానీ లలిత హృదయం కంపించేది. ఇతను కాదు అని తెలిసేది. ఒకసారి ఆమె ఒక తేజస్వి సన్యాసి వద్దకు వెళ్ళింది. అతని స్వరం మధురంగా, నడకలో గంభీరం ఉంది. అతను చెప్పాడు, నేనే అనంతానందను రాధే. లలిత క్షణం కలవరపడింది. కానీ వణుకుతున్న స్వరంతో అంది, నీ స్వరం మధురంగా ఉంది, కానీ ఆత్మ నిశ్శబ్దంగా ఉంది. మీరు నా ఆత్మ గుర్తించినవాడు కాదు. ఆ సన్యాసి ముఖం మారిపోయింది. అతను కురంగనాథ్ స్వయంగా భ్రమ కలిగించడానికి వచ్చాడు. కోపంగా గద్దించాడు, ఇంకా నీవు విడిచిపెట్టలేదా? ఏ ప్రేమ గురించి మాట్లాడుతావు? లలిత నిశ్చలంగా, యుగాలను సృష్టించిన ప్రేమ గురించి. ఆత్మను పొందే ఆ ప్రేమను నీవు ఏమీ తెలుసుకోలేవు అంది. కురంగనాథ్ ఓడిపోయి వెళ్ళిపోయాడు. లలిత ఇప్పుడు చివరి నగరంలోకి చేరుకుంది. అక్కడ నుండి ముందుకు మార్గం లేదు. కేవలం ఒక గుహ. అక్కడ ఒక సన్యాసి సంవత్సరాలుగా నిశ్శబ్ద వ్రతంలో ఉన్నాడు. లలిత గుహ ద్వారం వద్దకు చేరుకుంది. మొదట తన కళ్ళను తడిమాడింది. కానీ కట్టు తీయలేదు. మెల్లగా లోపలికి అడుగుపెట్టింది. అక్కడ ఒక సూర్యకిరణం సన్యాసి ముఖంపై పడింది. అతను నిశ్చలంగా కూర్చున్నాడు. లలిత తన చేతిని అతని దగ్గరకు చాపి తన వేణుగీతాన్ని అతని పాదాల వద్ద ఉంచింది. మీరు ఎవరో నాకు తెలీదు. నేను చూడలేను. కానీ నా ఆత్మ వణుకుతోంది. జన్మజన్మలుగా నేను వెతుకుతున్నవాడు మీరేనా? గుహలో నిశ్శబ్దం. ఆ సన్యాసి మెల్లగా ఆమె వేణుగీతాన్ని తీసుకొని ఊదాడు. యమునా తీరంలో ఒకప్పుడు వినిపించిన ఆ ధ్వని, రాధ చివరి శ్వాసలో ఉన్న ఆ నాదం. లలిత కన్నీళ్లతో కుప్పగా కూలిపోయింది. కృష్ణా! సన్యాసి కళ్ళు తెరిచాడు. అతను అనంతానంద. అతని కళ్ళల్లో కూడా కన్నీళ్లు. రాధే, ఈసారి నీవు నీ కళ్ళతో కాదు, నీ ఆత్మతో నన్ను కనుగొన్నావు. ఇప్పుడు ప్రేమ పరిపూర్ణమయ్యింది. ఒక ఋషి వారిని చూశాడు. వారి కళ్ళల్లో వేల జన్మల అలసట. కానీ అదే కళ్ళల్లో చిరస్థాయి ప్రేమ జ్వాల. అతను అన్నాడు, రాధా, కృష్ణ, మీరు మిలనం సమాజ దృష్టిలో సత్యంగా, పవిత్రమైతేనే పరిపూర్ణమవుతుంది. లేకపోతే ఈ మిలనం యుగాలుగా దాచబడినట్టే మళ్ళీ దాగుతుంది. లలిత నెమ్మదిగా అంది, ఋషివర్యా, ప్రేమకు సమాజం అంగీకారం ఎప్పటి నుండి అవసరమైంది? ప్రేమ స్వయంగా దేవుడు. కానీ అనంతానంద తల వంచి, రాధే, ఈ యుగం ఇప్పటికీ సత్యం నుండి భయపడుతుంది. ప్రేమ సమాజంలో గౌరవం పొందనంత వరకు వేల రాధాలు దాచుకొని జీవిస్తాయి. కృష్ణులు సమాధుల్లో ఒంటరిగా కూర్చుంటారు. ఋషి అన్నారు, కాబట్టి మీరు నగర రాజ్యసభలో మీ ప్రేమను స్వీకరించాలి. అక్కడ రాజు, పురోహితులు, బ్రాహ్మణులు, జనుల ముందు ఒక సన్యాసి, ఒక బ్రహ్మచారి ప్రేమలో బంధితమైన ధర్మ మార్గం నుంచి తప్పలేదని చెప్పాలి. మరుసటి రోజు బృంద రాజ్యసభలో వందలాది జనులు సమావేశంలో అయ్యారు. రాజు అన్నాడు, ఒక సన్యాసి బ్రహ్మచర్యాన్ని భంగం చేశాడని విన్నాం. ఇది అపవిత్రం. అనంతానంద వేదికపై వచ్చి, నేను ఏమీ భంగం చేయలేదు. నేను కేవలం సత్యాన్ని స్వీకరించాను అన్నాడు.
ఆపై అతను సంవత్సరాలుగా సాధనలో తెలుసుకున్న సత్యాలను వివరించాడు. ప్రేమ కామం కాదు, ఇది ఆత్మభావం. సమాజం అది తప్పని అన్నది. వారు జీవితాంతం విడిపోయే లోకం కోసం త్యాగం చేసినప్పుడు కూడా సమాజం నిశ్శబ్దంగా ఉంది. లలిత ముందుకు వచ్చింది. నేను కళ్ళకు కట్టుకు కట్టుకట్టు ఎవరూ నన్ను రూపంపై, బలంపై మోహించానని అనకూడదని. నేను అతన్ని కేవలం ఆత్మతోనే గుర్తించాను. ఒక వృద్ధ బ్రాహ్మణుడు లేచి, ధర్మశాస్త్రాల్లో సన్యాసి ప్రేమించవచ్చని రాయలేదు అన్నాడు. రాజు నిశ్శబ్దంగా ఉన్నాడు. అందరి చూపులు అతని సమాధానంపై నిలిచాయి. రాజు కొన్ని క్షణాలు ఆలోచించి, నేను చిన్నప్పుడు నా తల్లి రాధ, కృష్ణుల కథ చెప్పేది. నేను ప్రతిసారి అడిగేవాణ్ణి, రాధ అంతగా ప్రేమించేటప్పుడు వారు పెళ్లి ఎందుకు చేసుకోలేదని. నా తల్లి నిశ్శబ్దమయ్యేది. ఈ రోజు నాకు అర్థమయ్యింది. పెళ్లి సమాజ నియమం, కానీ ప్రేమ ఆత్మది. నేను ఈ సభను రద్దు చేస్తున్నాను. ఈ యుగంలో రాధాకృష్ణుల ప్రేమ స్వీకరిస్తున్నాను. ఆ క్షణంలో ఆకాశంలో శంఖనాదం, వీణా మధురధ్వని, పుష్పవర్షం. జనులు చూశారు, సభావనంపై ఒక కమలం వికసించి మధ్యలో ఒక దివ్యకాంతి అవతరించింది. ఋషి మళ్ళీ ప్రత్యక్షమయ్యాడు. ఇప్పుడు ఈ ప్రేమ పరిపూర్ణమయ్యింది. ఇక రాధ జన్మజన్మలు బతకనక్కర్లేదు. ఈ కథ సంపూర్ణమయ్యింది. కొన్ని రోజుల తర్వాత అనంతానంద, లలిత యమునా తీరంలో ఒక చిన్న గుడిసె నిర్మించారు. వారు అక్కడ ఎలాంటి బంధనాలు, పేర్లు లేకుండా జీవించారు. జనులు వారిని రాధ, కృష్ణులని పిలిచేవారు. కానీ వారు ఒకరినొకరు ప్రాణం అని సంబోధించేవారు. ఒక పౌర్ణమి రాత్రి లలిత వేణుగీతం ఊదింది. అనంతానంద ఆమె ఒడిలో తలపెట్టి నిద్రలోకి జారుకున్నాడు. నెమ్మదిగా వారి శరీరాలు అక్కడే సమాధిలో లీనమయ్యాయి. ప్రకృతి కూడా వారిని మాయం చేయడానికి నిరాకరించినట్లు. ఈ రోజు కూడా బృందావనంలో యమునా తీరంలో ప్రతి పౌర్ణమికి ఒక అద్భుత ధ్వని గుంజాయమానం చేస్తుంది. జనులు అంటారు, అది రాధ చివరి కోరిక. మా ప్రేమ ఎన్నటికీ మాయం కాయకూడదు. ప్రేమ అర్థాన్ని జనులు గ్రహించే వరకు నిలిచి ఉండాలని. ఇలా అసంపూర్ణంగా ఉన్న ఆ ప్రేమ కథ ఇప్పుడు సంపూర్ణమయ్యింది. కానీ గుర్తుంచుకోండి, రాధ, కృష్ణులు ఎన్నటికీ మాయం కాదు. వారు ఒక ఆత్మ నుండి మరొక లోకంలోకి ప్రవేశించారు. ప్రేమ ఉన్న చోట రాధా కృష్ణులు ఉంటారు. ప్రేమ లేని చోట అంతా అసంపూర్ణమే. ప్రేమ ప్రియమైన సోదరి సోదరీమణులారా, ఈ హృదయ స్పర్శ కథ మీ గుండెలను తడుముతుంది. మీ ఆలోచనలు, భావాలను వ్యాఖ్యల ద్వారా మాతో పంచుకోండి. ఈ కథ మీకు నచ్చితే దయచేసి ఇష్టపడండి, మీ ప్రియమైన వారితో పంచుకోండి. వ్యాఖ్యలలో జై శ్రీకృష్ణ అని వ్రాసి మీ భక్తి భావాలను చాటుకోండి. ఈ కథ చివరి వరకు శ్రద్ధగా విన్నందుకు మీకు మా హృదయపూర్వక ధన్యవాదాలు.